హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి సో దట్ మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి ఈరోజు నేను ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి చేయబోతున్నాండి ఒక కప్పు తీసుకొని ఇలా మూడు వందల యాభై గ్రాముల బెల్లం ఇట్లా సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి ఇలా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా ఇట్లా కలుపుకొని ఇది నానట్టు పక్కన పెట్టుకోవాలండి ఒక యాభై గ్రాముల కొత్త చింతపండు ఇలా పీసు గింజలు ఏది లేకుండా తేటగా తీసుకోవాలండి కొత్త చింతపండు అయితేనే బాగుంటుంది పచ్చడికి ఇలా కూడా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి పక్కన పచ్చడికి మంచిగా ఒక కుండ తెచ్చుకోవాలండి మనం ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అంత సైజు కుండ తెచ్చుకోవాలి అట్లనే ఒక కంచుడు తెచ్చుకోవాలి మీ ఇష్టం ఒక గురి కూడా తెచ్చుకుని తెచ్చుకోండి లేకపోతే ఇట్లా దీనికి గంధం బూట్లు పెట్టుకోవాలండి మంచిగా ఇట్లా సుట్టైన రాసుకోవచ్చు ఈడనైనా ఇట్లా ఇట్లా రాసుకొని గంధం బూట్లు పెట్టుకోవచ్చు ఇట్లా గంధం రాసుకొని మొత్తం కుండ చుట్టూ రౌండ్ కూడా రాసుకోవచ్చు అండి ఇట్లా ఈడ కూడా రాసుకొని ఐదు బొట్లు పెట్టవచ్చు ఇప్పుడు ఈడ పెట్టుకోవాలి ఇట్లా ఐదు బొట్లు పెట్టుకోవాలండి ఇట్లా ఐదు బొట్లు పెట్టుకున్నాం కదా ఇట్లా మామిడాకు తోటి ఇట్లా కట్టుకొని ఐదు వర్షాలు దారం పెట్టి ఇట్లా తోటి ఇట్లా కట్టుకొని ఇట్లా కట్టుకోవాలండి కుండకి కంగడం కట్టుకోవాలి ఈ బెల్లం అంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలండి కరిగిన దాకా ఇప్పుడు బెల్లం అంతా ఇట్లా కరిగిన దాకా ఇట్లా పిసుకున్నాం కదా కలుపుకున్నాం కదా ఇప్పుడు ఇది నీట్ వడబోసుకోవాలి బెల్లం అంతా ఇట్లా మొత్తం కలిపి ఇట్లా వడబోసుకోవాలండి యాభై గ్రాముల చింతపండు మంచిగా నానబెట్టి ఇట్లా పిసికి పోసుకోవాలండి ఇలా మామిడికాయ నీటి గడుపుకొని చిన్నది లేత మామిడికాయ తీసుకోవాలండి ఒకరు ఉంటట్టు లావు తీసుకోవద్దు పులుపు అవుతుంది చిన్న మామిడికాయ పిందె తీసుకొచ్చుకొని నీటికి గడుపుకొని తుడుచుకొని ఇట్లా ఈ తొడిమనేది కట్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి పొడుగు ఇట్లా కట్ చేసుకోవాలండి మీరు కావాలంటే లైట్గా పొట్టు గీరు కూడా కట్ చేసుకోవచ్చు పొట్టు ఉంటేనే బాగుంటుంది ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలు ఇట్లా మామిడికాయ చిన్న మామిడికాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకొని ఒక సగం వేసుకోవాలండి యాకపూత ఇట్లా తెచ్చుకోవాలండి పూత పూత ఉన్నది ఇట్లా తెచ్చుకొని మంచిగా చాటలు వేసుకొని మంచిగా ఇట్లా నలుచుకొని ఈ తొడిమలు ఈ కాడలు రాకుండా ఈ మొగ్గలు రాకుండా ఇగో ఇట్లా ఇట్లాంటి చిన్న చిన్న రెబ్బలు వచ్చేటట్టు చాటలు వేసి మంచిగా నలుచుకొని చెరుక్కొని తీసుకోవాలి ఇప్పుడు ఇవి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి ఈ రెబ్బలు ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి ఇలా కొద్దిగా పుట్నాలు వేసుకోవాలండి ఇలా కొద్దిగా చెరుగడలు చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి ఒక పచ్చిమిరపకాయ సన్న కట్ చేసి వేసుకోవాలండి పిల్లలు ఉంటే పెద్ద ముక్కలు వేసుకొని ముక్కలు తీసేసి పిల్లలకు పోయాలి చిన్న పచ్చిమిరపకాయ ఇట్లా సన్న కట్ చేసి వేసుకోవాలి ఇలా హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి చిటికడంతా ఉటకారం పొడి వేసుకోవాలండి కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి ఇలా అరటిపండ్లు కూడా వేసుకోవాలండి ఇట్లా పొట్టు తీసుకొని అరటిపండు ఇట్లా నలుచుకొని వేసుకోవాలండి చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఇలా కావాలంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల తేనె కూడా వేసుకోవాలండి ఉగాది పచ్చడి టేస్ట్ బాగుంటుందండి ఇట్ని అన్నీ వేసి చేసుకోండి మీరు కూడా ఇట్లా అన్నీ వేసి చేసుకునే వాళ్ళు ఇట్లా చేసుకోండి సేమ్ ఇదే కొలతో తోటి టేస్ట్ బాగుంటుంది నేను ఆల్రెడీ ఉగాది పచ్చడి చేసి మా ఛానల్లో అప్లోడ్ చేసాను షెడ్యూల్స్ వేసి ఉగాది పచ్చడి చేసి మా ఛానల్ అప్లోడ్ చేసిన చూసి అది కూడా చేసుకోండి అది పుల్లు వీడి లింకు ఈ వీడియో కింద ఇస్తా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి